Welcome to S99TV News. Jaganmohan Reddy శ్రీవారి పవిత్ర ప్రసాదం 20 కోట్ల లడ్డూలు కల్తీ చేశారని సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్ ధృవీకరించింది. అయినా కూడా సిగ్గు లేకుండా లడ్డు కల్తీ కాలేదని వాళ్లకు వాళ్ళే ప్రకటించుకుని వైసీపీ బ్యాచ్ తిరుగుతోంది.
సార్, జగన్ టైంలో తిరుమలలో 20 కోట్ల లడ్డు కల్తీ చేసి భక్తులకు ప్రసాదంగా పంచారు అని సిట్ రిపోర్ట్ ఇచ్చింది.
చేశారు, వాళ్ళు తప్పు చేశారు. ఆ రోజు కల్తీ లడ్డు ప్రసాదాలు పంపిణీ చేశారు కాబట్టి ఈరోజు సిట్టు విచారణలో స్పష్టంగా తేల్చి వారి తప్పుని బహిర్గతం చేసి తేల్చారు కాబట్టి ఈరోజు వాళ్ళని ద్రోహిలుగా పరిగణించింది.
అలాగే సార్, తప్పు చేయట్లేదు, అసలు కావాలని అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఎవరు దొంగనే దొంగ చేసినామని చెప్పప్పుడు ఆ తేల్చే దానికే కదా చిట్టేసేది. ఎందుకోసమని వాళ్ళు చేసినారా లేదా, నువ్వు అభ్యండాలు వేసినారా, ఒరిజినల్గా చేసినారా లేదా అనే ఉద్దేశంతోనే కదా విచారణ జరిపిండేది. వాళ్ళు తేలిపోయింది కదా, వాళ్ళ విచారణలో తేలిపోయింది, వాళ్ళు తప్పు చేసినారు, కల్తీ లడ్డలు కల్తీ ప్రసాదం ద్వారా పంపిణీ చేశారని చెప్పి తెలిసింది కదా, సీట్ తెలిసింది. ఈరోజు ఇది వాళ్ళ తప్పులు ఎన్నో చేయాలని చూస్తారు, పాపం వాళ్ళు దొరికిపోతున్నారు. మేమైతే గత వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తిరుపతి పోయి దర్శనం చేసుకున్నాము, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు దర్శనానికి పోతున్నాము. కానీ అప్పటికన్నా ఇప్పుడు అన్ని రకాల సౌకర్యాలు బాగుందని అనిపిస్తుంది మాకైతే. ఒక భక్తులుగా ఎన్నోసార్లు పోతాం కాబట్టి మాకైతే అన్ని సౌకర్యాలు అప్పటికన్నా ఇప్పుడే బాగున్నాయనిపిస్తుంది. కానీ లాస్ట్కి ఎంత దిగజారుతున్నారంటే వాళ్ళు ఎక్కడో బయట ప్రాంతంలో వేసి లాస్ట్ తిరుపతి కొండలో కూడా మద్యం సీసాలు తీసుకుపోయి వాళ్ళే వేసి వాళ్ళే తప్పు ముప్పెక్కి ఎంత తెగిస్తున్నారంటే బాబా చెప్పుకోవడానికి ఇవన్నీ వాళ్ళ పైన మా అసలు వాళ్ళ గురించి మాట్లాడడం ఎంత మాట్లాడకూడదు అనిపిస్తుంది మాకైతే.